Bhadradri Kothagudem జిల్లాలోని ప్రభుత్వ పాఠశాల ముందు విద్యార్థులు తల్లిదండ్రులు ధర్నాకు దిగారు. పాఠశాలలో సరైన వసతులు లేవని, విద్యార్థులకు సరిపడా టీచర్లు లేరని, మధ్యాహ్న భోజనం నాసిరకంగా ఉందని ఆరోపిస్తూ ధర్నా చేపట్టారు. పాఠశాల హెడ్ మాస్టర్తో విద్యార్థుల తల్లిదండ్రులు వాగ్వాదానికి దిగారు. పాఠశాలలో కొందరు టీచర్లకు బదిలీ జరిగిందని, కొత్త టీచర్లు త్వరలోనే పాఠశాలకు వస్తారని హెడ్ మాస్టర్ తెలిపారు.
ఎందుకు పెడతారు స్కూల్లో?
మా పిల్లలు చదవట్లే, మా పిల్లలు చదవట్లే అని
దేనికి స్కూల్ పెట్టేది? పోయిన సోమవారం వార్డ్ కౌన్సిలర్తో చెప్పి పిలిపించిన, సర్లే అన్నారు. ఒక నాలుగు రోజులు పట్టుకొచ్చారు. తర్వాత అసలు అసలు రెస్పాన్స్ లేదు. థర్డ్ క్లాస్ మూడో క్లాస్ చదువుతుంది పాప.
మా పిల్లలే రాయట్లేదు అని అంటారు.
మధ్యాహ్నం మధ్యాహ్నం నేను లంచ్ బాక్స్ పట్టుకొస్తే వాష్రూమ్స్ కంపు తెంగుతాయి.
వర్క్ మా పిల్లలే వర్క్ రాయట్లేదు అని.
ఆడ కూర్చుంటా పోయి ఆడ కూర్చొని వచ్చి మన పాప వాంతి మూడు రోజులు నేను ఎందుకు పంపించేది? ఎందుకు పిల్లలు మేము ఇంటికాడ ఉంచుకోవచ్చు, మరి పిల్లల్ని ఇంటికాడ ఉంచుకోవచ్చు, మేము ఎందుకు ఇంటికాడ ఉంచుకోవాలి? రేపు నుంచి దూరంలో పిల్లలు. అన్నయ్య మీరు కూడా ఇంటికాడ ఉంచుకోవాలి. ఏమని చూడాలి పిల్లలు?
ఏం ఆన్సర్ చెప్తారు చెప్పండి సల్మాన్ గారు. మీరు మేడమ్స్ చెప్పండి ఒకసారి, ఆన్సర్స్ ఏం చెప్తారో చెప్పండి.
కష్టపడి మార్నింగ్ లేచి సఫర్ అయ్యి మేము పంపించి మేము ఏదైనా వర్క్ ఉంటే చేసుకోవాలి కదా.
అంతే కదా. ఇప్పుడు ప్రతిరోజు ఎవరు కాపలు ఉండరు కదా మీకు. అవునండి, రిమైనింగ్ వాళ్ళకి ఉండాలి కదా, చెప్పాలి కదా. పిల్లలకు హోంవర్క్స్ ఇవ్వట్లేదు, ఏం చేయట్లేదు అంటే ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఇద్దరు పాపలు జాయిన్ అయ్యారు. మొన్న పిల్లలు ఎవరో కొట్టుకున్నారంట. మా పాపకు ఫీవర్ వచ్చినా కూడా వచ్చి టీచర్ వాళ్ళు చెప్తే అసలు రెస్పాండ్ అవ్వట్లేదు, ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. మేము ఎంత చెప్పి మేము ఎంత తిరిగినా కూడా స్కూల్లో వన్ అవర్ వెయిట్ చేసినా కూడా అసలు రోజుకి ఒక్క టీచరు, ఇద్దరు, ఒక సారు అంతే. ఏడుగురు టీచర్లు వీళ్ళు అందరూ ఉండాల్సింది, ఇద్దరు ముగ్గురే ఉంటున్నారు. ఎవ్వరు రావట్లేదు సరిగ్గా. ఏది అడిగినా ఆ సరే అని చెప్తున్నారు, ఇంకా దేనికి రెస్పాండ్ అవ్వట్లేదు అసలు. అసలు ఫుడ్ కూడా చాలా వాసన, ముక్క వాసన వస్తుంది రైస్. అది మేము మంచిగా వండుతున్నామని వాళ్ళు అంటున్నారు. అది మిగిలిపోతే వాళ్ళు తీసుకుని వెళ్తారు, అది మాకు సంబంధం లేని విషయం, మిగిలితే వేస్ట్ చేయొద్దని. కానీ మరీ టూ మచ్గా చేస్తున్నారు. వాళ్ళు చిన్న పిల్లలు కదా, మేము నమ్మి పంపిస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ, వాళ్ళకి ఏ రెస్పాండ్ ఇవ్వకుండా వెళ్ళి స్టాఫ్ రూమ్ లో కూర్చుంటారు సార్ వాళ్ళు. పిల్లలు కొట్టుకుంటున్నారా తిట్టుకుంటున్నారా ఏం చూడరు. టీచర్లైనా సార్లైనా ఇంటర్వెల్ అయితే చాలు స్టాఫ్ రూమ్ లోకి వెళ్ళి కూర్చుంటారు. ఇక నేను చాలాసార్లు చూశాను, ఎందుకులే అడగొద్దులే అని. ఒకసారి అడిగినందుకు గొడవ అయింది, మేమే పెద్ద గొడవ అయింది, నేనే గొడవ పెట్టుకున్నా. దాని విషయంలో కూడా చాలా పెద్ద ఇష్యూ అయింది. ఎవరు పేరెంట్స్ వెళ్ళి నేను ఒక్కదాన్నే ఉన్నా, సో అందుకే ఎక్కువ గొడవ అయింది. సార్ ఆపారు, ఎందుకమ్మా అని ఆపారు. కానీ మా పిల్లలకి ఏ సెక్యూరిటీ
మా బాబు ఫస్ట్ క్లాసు మన్విత్. ఆ, క్లాస్లో ఫస్ట్ క్లాస్ సెకండ్ కంబైన్ చేసి కూర్చోబెడుతున్నారు పిల్లలు. మే టీచర్స్ రాక పిల్లలు కొట్టుకోవడము, మళ్ళీ టీచర్స్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి మీ మీ అబ్బాయి మా అబ్బాయిని కొట్టిండు, ఇవే కంప్లైంట్స్ వస్తున్నాయి. మేము పంపించడం అని చెప్పడం, మళ్ళీ ఆ టీచర్సే మాకు రివర్స్ కంప్లైంట్ చేస్తున్నారు, మేము టీచర్స్ చెప్పకుండా అలా అవుతుంది. మరి ఫుడ్ విషయంలో కూడా బాగాలేదు మమ్మీ అని అంటున్నాడు, నాకు వేరే బాక్స్ పెట్టు అంటున్నాడు. మరి మేము పంపేది ఎందుకండి పిల్లల్ని? చదువు రావాలనే కదా.